తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. గుంటూరులో మనకి కాళ్ళు చేతులు ఇరిగితే హాస్పిటల్కి వెళ్తాం. అదే నోట్లు చిరిగితే ఈ నోట్ల ఆసుపత్రి దగ్గరికి రావాల్సిందే. ఇక్కడ చిరిగిన నోట్లు తీసుకొని దానికి తగ్గట్టు ఎంత మోతాదులో చిరిగిందో దానికి తగ్గట్టు వెలకట్టి వాళ్ళు ఆ డబ్బులు తీసుకుంటారనమాట. అవి తర్వాత ఎక్కడికి పంపిస్తారనేది ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది దాదాపు 50 సంవత్సరాల నుంచి ఇక్కడ రన్ అవుతూ ఉంది. చాలామంది గుంటూరు వాసులు కూడా ఇది తెలియకపోవచ్చు. అసలు ఏ డబ్బులు తీసుకుంటారు, ఆ చిరిగిన నోట్లకి వీళ్ళు ఎంత వెల చెల్లిస్తారు, ఆ నోట్లు ఎక్కడికి వెళ్ళిపోతాయి, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
షేక్ మొహమ్మద్ ఖాసిం.
ఇప్పుడు నోట్ల ఆసుపత్రి అని చెప్పేసి చాలా వింతగా ఉంది. అంటే ఇది ఎప్పటి నుంచి పెట్టారు?
ఈ 50 ఏళ్ళ నుండి ఉందండి.
50 ఏళ్ళ నుంచి.
మా తాతయ్య నడిపారు, దాని తర్వాత మా నాన్నగారు, దాని తర్వాత నేను. అది
అంటే ఏ ఏ నోట్లు తీసుకుంటారు?
Only Indian currency.
Indian currency.
5లు, 10లు, 100లు, 500, 2000.
అంటే ఎలా చిరిగినా కూడా తీసుకుంటారా?
అలా చినిగిన ఒకటి తీసుకుంటాం.
ఓకే.
అది
అంటే తీసుకున్న ఇది వాటికి ఏంటి వెల కట్టి ఇస్తారా లేదంటే అతికిచ్చిస్తారా?
10కి 2 రూపాయలు పోతాయి.
10కి 2 రూపాయలు పోతుంది.
చినిగిన దాన్ని బట్టి.
ఇప్పుడు నేను ఒక 500 రూపాయల నోటు తీసుకొస్తే
అదే చినిగిన దాన్ని బట్టిందండి.
ఓకే, చక్కగా మాట్లాడు.
ఇప్పుడు ఈ కాగితం ఉంది, 420 ఇస్తాం దానికి.
ఇప్పుడు ఇలా చినిగితే 420 ఇస్తారా?
420 ఇస్తాం 500కి.
ఓకే.
అది
అంటే వీటిని అతికిచ్చి అయితే తిరిగేవి ఇవ్వరు కదా.
అతికిచ్చి అనేది ఉండదు.
జస్ట్ ఇలా చిరిగిన నోటుని తీసుకొని దానికి తగ్గట్టు ఎంత మోతాదులో చిరిగితే అలా ఇస్తారు.
420 వస్తుంది అంతే.
ఓకే ఓకే. ఇప్పుడు ఎలా చిరిగింది అనేది దాన్ని బట్టి మీరు ఎంత ఇస్తారనేది డిసైడ్ అవుతుంది. 5 రూపాయల నుంచి వాళ్ళు 2000 నోట్ల వరకు తీసుకుంటారండి. 500 నోట్ల నుంచి 2000 వరకు తీసుకుంటారు. తీసుకున్న నోట్లని మామూలుగా ఏం చేస్తారు?
రిజర్వ్ బ్యాంక్కి వెళ్తాయి.
రిజర్వ్ బ్యాంక్ వెళ్తారు.
అది
అంటే వాళ్ళు అక్కడ ఆ నోట్లని మరమ్మతులు చేయడం లేదంటే వాటిని రీప్లేస్ చేస్తారా?
అంతే, రీప్లేస్ చేస్తారు.
ఇది గత 50 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
50 ఏళ్ళ నుండి.
సో చూశారు కదా, 10 రూపాయల నుంచి 2000 నోట్ల వరకు ఏ అయితే చెల్లుతాయో ఆ నోట్ల వరకు చినిగినవి తీసుకొని దానికి తగ్గట్టు వాళ్ళు వెలకట్టి తిరిగి ఇచ్చేస్తారనమాట ఆ డబ్బులు. సో ఈ చిరిగినటువంటి ఆ నోట్లని రిజర్వ్ బ్యాంకుకు పంపించి ప్రతి నోటికి ఒక లెక్క ఉంటుందన్నమాట. ఎన్ని నోట్లు అయితే 500 నోట్లు కానీ, 2000 నోట్లు కానీ, 10 రూపాయల నోట్లు కానీ, 20 రూపాయల నోట్లు కానీ ఎంత సర్క్యులేషన్లో ఉంది ఈ దేశంలో అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఒక 500 నోటు చిరిగింది రిజర్వ్ బ్యాంక్ ఇస్తే దాని ప్లేస్లో కొత్తది ప్రింట్ చేయడం, ఆ చినిగిన దాన్ని పక్కన పెట్టేస్తారనమాట. సో ఆ రకంగా వీళ్ళు 10 రూపాయల నోటు దగ్గర నుంచి 2000 రూపాయల నోట్ల వరకు చిరిగినవి తీసుకొని రిజర్వ్ బ్యాంక్కి ఇచ్చేసి దానికి తగ్గట్టు వీళ్ళు తిరిగి ఆ చినిగిన నోటికి ఎంతైతే నగదు ఇస్తారో దానికి తగ్గట్టు ఇస్తారనమాట. సో దాదాపు మన జిన్నా టవర్ సెంటర్ గుంటూరులో 50 సంవత్సరాల నుంచి, అంటే 1970 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇది నడుస్తూ ఉంది. నోట్ల ఆసుపత్రి అని చెప్పేసి దీనికి వినూత్నంగా పేరు పెట్టడం కూడా జరిగింది. అదే ఎక్కువగా ఆకర్షించే విధంగా ఉంది. సో కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.